Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. నా జీవితము రాజ్యము రెండూ నీకోసమే. ఈ మాటను యుద్ధకాండ చివరి వరకు రాముడు జ్ఞాపకముంచుకుంటాడు. ఇది నాభిలోంచి అనిన మాట. సరే, ఎవరి అంతఃపురానికి వారు వెళ్ళారు. దశరథుడు వశిష్ఠుల వారిని పిలిపించాడు. స్వామి, రాముని చేత ఉపవాస వ్రతాన్ని చేయించండి అని. బ్రాహ్మణ్యయోగ్యమైన రథాన్ని అధిరోహించి వశిష్ఠ మహర్షి శ్రీరామంతఃపురం చేరారు. వైదేహి సహితంగా రాముణ్ణి ఉపవాస వ్రతంలో ఉంచారు. విశాలాక్షి సహిత నారాయణుడు రఘువంశరాజుల కులదైవం కాయశుద్ధిని మనశ్శుద్ధిని చేసుకుని రాముడు నారాయణార్చనకు ఉపక్రమించాడు. నారాయణకు హవిర్యాజ్యం చేశారు. శేషహవిస్సును భార్యాభర్తలు భుజించారు. ఆ రాత్రి కుశ సంసత్రమందు శయనించారు. సూతవంది మాగధ స్తోత్ర పాఠాలతో ఉదయాన్నే లేచారు. అయోధ్యానగరం సర్వాలంకార శోభితమైంది. పసిపిల్లలు శ్రీరామ పట్టాభిషేకోత్సవాన్ని ఆటలుగా ఆడుకుంటున్నారు. దేవతాయతనాలు, చతుష్పథాలు, రాజమార్గాలు, చైతన్యాలు, అట్టాలకాలు అంటే బురుజులు, ఆపణాలు, శ్రీమంతుల భవనాలు, రాజమార్గాల్లో ఉండే వృక్షాలు అన్నీ అలంకరింపబడ్డాయి. నట నర్తక గాయక సంఘాల కార్యక్రమాలు ఏర్పాటయ్యాయి. అయోధ్య ప్రజల దృష్టిలో శ్రీరాముడు దృష్టలోకపరావరుడు, బ్రహ్మవేత్తల దృష్టిలో శ్రీరాముడు దృష్టలోకపరావరుడు. చూడబడే లోకంలో శ్రేష్ఠుడుగా ఒకరికి, చూడబడే లోకానికి పరుడు అంటే ఆవలివాడుగా ఒకరికి కనబడుతున్నాడు. శ్రీరాముడు పట్టాభిషేక మహోత్సవాన్ని చూసే అదృష్టాన్ని మాకు కలిగించిన దశరథుడు చిరంజీవి అగుగాక అని ప్రజలు ఆశీర్వదిస్తున్నారట. సర్వలోకాలు కోలాహలంగా ఉన్నాయి. ఇటువంటి శుభవేళలో ఎక్కడ పుట్టిందో ఏమో కైకేయికి జ్ఞాతదాసి కడుపు నింపుకోవడానికి చేరి దాది అయింది. కైకేయరాజు తన కుమార్తెతో ఆమెను మంచి చెడులను చూసుకొనడానికి పంపించాడు. దాని పేరు మందర. దీనిది దాసీ మనస్తత్వం. అది అనుకోకుండా స్వేచ్ఛా విహారార్థం మేడపైకి ఎక్కింది. అందంగా ఉన్న అయోధ్య నగరం కనబడింది. ఎప్పుడూ లేని అందాలు, అలంకరణలు, సౌరభాలు, జనచైతన్యం కనబడింది. విస్మయాన్ని పొందింది. దగ్గరలో ఉన్న దాదీని అడిగింది, కౌసల్య అనదు, రామమాత దానాలు చేస్తోందేమిటి? కారణం అది చెప్పింది. దానికి మేడపై నుండి క్రింద పడినట్టయింది. ఆ పద్ధతిలోనే మేడ దిగింది. దహించుకుపోతున్నది. అప్పటికే కైకేయి నిద్రపోతున్నది. మూర్ఖురాలా, ఏమిటా నిద్ర? లే, నీ సౌభాగ్యం ఆవిరైపోతోంది, లే అంది. ఈ ఆవిరి మరొక చోట వర్షిస్తుంది, మీ సపత్ని సౌభాగ్యవంతురాలవుతున్నది అని చెప్పటం. కైకేయికి సహజంగా విషాదం లేదు. ప్రొద్దుటే ఇటువంటి పాపిష్టి దర్శనం వలన విషాదమబ్బుతుంది. ఏమిటే దుఃఖం? ఏం చెప్పను, నీకు వచ్చిన దుఃఖం అక్షయం. నీ దుఃఖాన్ని ఎవడూ పోగొట్టలేడు. దాని నోటి మాట అలాంటిది. ఇకపై దీని బోధ వలన ఆమెకు కలిగే పతి వియోగం, పుత్రవియోగాది దుఃఖాలు అలాంటివే కదా. ఏమిటంత దుఃఖం? దశరథుడు రామునికి యువరాజ పట్టాభిషేకం చేస్తున్నాడు. ఈ మాట వినగానే చెప్పలేనంత భయంలో మునిగిపోయాను. దుఃఖశోకాలు నన్ను ఆవరించేయి. ఏమి దుఃఖ శోకాల భేదం? ఏమీ దుఃఖ శోకాల భేదం? ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.